జూలై 26 కార్గిల్ విజయోత్సవ దినం. మన దేశ సైనికులు మన భూభాగంలోకి వచ్చినటువంటి, అక్రమంగా వచ్చినటువంటి పాకిస్తాన్ మిలిటరీ సైన్యాన్ని తరిమి తరిమి కొట్టి మళ్ళీ తిరిగి మన స్వాధీనంలోకి తీసుకున్నటువంటి విజయం. ఇంచుమించుగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఇది, ఇందులో మన దోషం ఎటువంటిది లేదు, కావాలని కవ్వింపు చర్యగా పక్క దేశం వాళ్ళు చేసేటటువంటి చర్యగా అమెరికా తదితర దేశాలన్నీ కూడా గుర్తించినటువంటి రోజు అన్నమాట ఇది. మనం సినిమాలలో హీరోలను చూసి హీరో హీరో అంటుంటాం కదా, కానీ ఇక నుంచి ఈ రోజు నుంచి మన అమర జవాన్లకి స్మృత్యంజలి పూర్వకంగా అలాగే మన సంఘీభావంగా కార్గిల్ విజయోత్సవ వేడుకల్లో భాగంగా మనం ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞ తీసుకుందాం. ఏంటంటే సినిమాల్లో నటించేటటువంటి హీరోలని సినిమా హీరోలు అందాం, not hero. Real heroes ఎవరు? ఆర్మీ జవాన్లు. సైన్యం గురించి మాట్లాడినా, సైనికుల గురించి మాట్లాడినా వాళ్ళని హీరోస్, రియల్ హీరోస్ అనే పదంతో వాడదాం. సినిమా హీరోస్, రియల్ హీరోస్. అంతేగాని రెండింటిని కలిపేసి హీరో నీకే హీరో ఇష్టం అనగానే వెంటనే సినిమా హీరో గుర్తొచ్చేస్తాడు మనకి. అది తప్పు. హీరో అంటే జవాన్లే, హీరోలంటే రియల్ హీరోలంటే మన సైనికులే. కనుక మనం మాట్లాడే మాటలో ఈ చిన్న గమనింపుని మనం పరిశీలించుకుందాం మనల్ని మనం. సినిమా హీరోలు, నీకు ఇష్టమైన సినిమా హీరో ఎవరు అని అడగాలి, అంతేగాని నీకు ఇష్టమైన హీరో ఎవరు అని అడగకూడదు. నీకు ఇష్టమైన హీరో ఎవరు అని అంటే అలాగే మన సైన్యం అని చెప్పి చెప్పాలి, మన సైన్యంలో మనకు తెలిసిన పేర్లు చెప్పాలి, అట్లాగనమాట. ఇవాళ నుంచి ఇది గమనింపుగా ఉందాం. జై శ్రీకృష్ణ.